Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, SRP news 24లో స్వాగతం. హైదరాబాద్ సిటీ లో జోరుగా కొనసాగుతున్న వాహన తనిఖీలు. MP ఎలక్షన్ కోడ్లో రాత్రి పగలు తేడా లేకుండా ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు. అందులో FST 1B అధికారులు karvan నియోజకవర్గంలో 7 tombs దగ్గర చెకింగ్ నిర్వహించారు. అందులో కారు, ఆటో, అంబులెన్స్తో పాటు ద్విచక్ర వాహనాలను కూడా తనిఖీ నిర్వహించారు. చూస్తుండండి SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఓకే, చెప్పండి.
మేము ఇక్కడ FST team చేస్తున్నాము. ఫ్లయింగ్ స్క్వాడ్ మా ఎలక్షన్ మూమెంట్ అనేసి డ్యూటీ చేస్తున్నాము. ఇక్కడ 7 zones X రోడ్లో ఆల్ వెహికల్స్ చెక్ చేస్తున్నాము. ఆటోస్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, టూ వీలర్స్ కానీ మేము చెక్ చేస్తున్నాము. ఎటువంటి అంటే ప్రస్తుతానికి ఎటువంటి ఏమి మాకేమి ఇది లభించలేదు. మేము చాలా మటుకు స్ట్రిక్ట్గా మేము చెక్ చేస్తున్నాము. ప్లస్ ఇక టూ వీలర్స్ మ్యాక్సిమం చెక్ చేస్తున్నాము. అవి అంబులెన్స్లు కూడా, I mean empty ambulance వెళ్తుంటే కూడా మేము అంబులెన్స్ కూడా చెక్ చేస్తున్నాము. ఆటోస్ కానివ్వండి, autos, four wheelers, three wheelers, two wheelers అన్నీ ఆల్ మొత్తం వెహికల్స్ అన్ని చెక్ చేస్తున్నాము.
okay అండి.
వాళ్ళు వీళ్ళని మాకు ఏం లేదు. ఆఫీసర్ వెహికల్స్ కూడా మేము ఆటోస్లో కూడా సీట్ కవర్స్ కింద, సీట్ వెనకాల, ఫోర్ వీలర్స్లో సీట్ వెనకాల, సీట్ లోపల కూడా మేము చేపెట్టి వచ్చి చూస్తున్నాము. ప్లస్ టూ వీలర్స్లో కూడా వాళ్ళు వేసుకున్న బ్యాగ్స్ కానీ, యాక్టివ్గా ఉన్న డిక్కీ ఓపెన్ చేసి అవి కూడా మేము చూస్తున్నాము. ప్రస్తుతంగా అయితే ఎక్కడ మాకేమి అమౌంట్ నగదు కానీ వేరే వస్తువులు కానీ మాకేమి లభించలేదు. ప్రస్తుతంగా అయితే డ్యూటీ చేస్తున్నాం. అది మాది వచ్చేసి karvan కాన్స్టిట్యూన్సీ ఇచ్చాము. అది మా టీం ఉన్నారు, ఈయన హెడ్ కానిస్టేబుల్ గారు, వాళ్ళు మన ఫోర్స్ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ప్లస్ అక్కడ ఉన్నారు మాకు.
ఓకే.
వీళ్ళు మాకు అంత సహకరిస్తున్నారు మాకు. మేము ప్లస్ ఏంటంటే మేము ముఖ్యంగా చూసేది క్యాష్ అండ్ ఆర్టికల్స్. ఆర్టికల్స్ ఏంటంటే గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ, ఇంకేమైనా ఉంటే కూడా వాళ్ళకి రిసిప్ట్లు ఉండాలి మాకు. లేక దానికి ఒక లిమిట్ ఉంటుంది. మాకు ఆర్టికల్స్ దొరుకుతున్నాయి, మేము మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేస్తాము, వాళ్ళకి హ్యాండిల్ చేస్తాము. క్యాష్ 50,000 క్యాష్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం మేము ఈ పిఎస్లో హ్యాండిల్ చేస్తాము. వాళ్ళకంటే వాళ్ళకి మేము ఒక రిసిప్ట్ ఇస్తాము. ఆ రిసిప్ట్ తీసుకుని వాళ్ళక్కడ చూపించి వాళ్ళు ఏవైతే దానికి సంబంధించిన వాళ్ళకి ఏమైనా మన రిసిప్ట్ ఉంటే వాళ్ళు అక్కడ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు.
క్లెయిమ్ చేసుకోవడానికి పిఎస్లో కలెక్ట్ చేసుకోవచ్చా, లేకుంటే కోర్టు ద్వారా కలెక్ట్ చేసుకోవచ్చా సార్?
అండ్ యాక్చువల్లీ మేము క్యాష్ తీసుకుని మేము పిఎస్లో హ్యాండ్ ఓవర్ చేస్తాము. మేము వాళ్ళకి ఇచ్చిన మన రిసిప్ట్లో వాళ్ళ వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి. మన వీళ్ళు ఎస్ఐ నెంబర్స్, సిఐ నెంబర్స్ అవన్నీ వాళ్ళు ఆ నెంబర్కి వెళ్ళి ఫోన్ చేస్తే వాళ్ళు అక్కడ ఇచ్చేస్తారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు చేసేస్తారు.
ఓకే.
వాళ్ళకి ఒకవేళ వస్తువు వాళ్ళేదో వాళ్ళ ఆధార్ కార్డు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు చూపించి వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది.
Thank
dashboard open करो।
అదే ఓపెన్ అయితే అది ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
अम्मा बैठ जाओ अम्मा।
మీరు కూర్చోండమ్మా. రైట్ అన్న, వెళ్ళండి. రైట్.
डिक्की खोल के बताओ बेटा। ओके रेडी तो आपका बैग बताओ, खोल के ये रख लो अंदर। बैग खोल के बताओ। कॉलेज के बच्चे को पकड़े नहीं। Okay right brother.